హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మార్గశిర శుక్రవారం కదా అని చెప్పేసి ఫోర్ అట్లా లేచి ఇంట్లో అన్నీ చేసేసుకుని పనులు అవన్నీ చేసేసుకుని దీపం పెట్టేసుకుందామని, మొత్తం శుక్రవారం కదా ఈరోజు బాగా చేసుకుందామని పూజ అది బాగా చేసుకున్నానులేండి. నాకు శుక్రవారం అంటే కొంచెం సెంటిమెంట్ అనమాట, గుడికి అది ఎక్కువగా వెళ్తుంటాను. ఇప్పుడు పూజ అయిపోయింది, సిక్స్ లోపే పూజ అయిపోయిందండి. పూజ చేసేసుకున్నాక ఇప్పుడు మా వారికి వచ్చేసేసి నేను ఆయకుడు ఇడ్లీ పెట్టేస్తున్నాను. I mean ఆయకుడు అనమాట. ఇది చాలా బలం అండి, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువగా దీనికి ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇడ్లీ వేసేసిన తర్వాత I mean ఆయకుడు వేసేసిన తర్వాత చట్నీ కొద్దిగా చేద్దాం అనుకుంటున్నాను. వేరుశనగనే టమాటా యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర ఉంది, చట్నీ చేసేస్తే తినేసి రోజు గుడికి వెళ్ళాలండి. అంటే రాహుకాల దీపం అది పెట్టను అనుకోండి, మామూలుగా గుడికి వెళ్తాను. అమ్మవారికి ప్రతి వారం కూడా మేము బయటికి వెళ్ళే దగ్గర దారిలోనే అమ్మవారు ఉంటారు, దుర్గమ్మవారు ఉంటారు. అంచేత వెళ్ళి ఒకసారి దీపం పెట్టేసుకుని అమ్మవారిని కనిపించేస్తే మనకి కొంచెం మనసు స్థిమితంగా ఉంటుంది. ఈరోజు వచ్చేసి కొంచెం మాకు బయట పని ఉంది, మా వారికి సెలవు కదా అని చెప్పేసి బయటికి తీసుకెళ్తున్నారు. అందుకని నేను ఇడ్లీ వేసేసిన తర్వాత చట్నీ చేసేసి అప్పుడు ఈరోజు ఒక ఐటెం చేస్తానండి. అంటే ఆవళ్ళు వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు దానికి ఆవళ్ళకి ఏంటంటే మజ్జి మజ్జి పులుసు ఉండాలి కదా, అందుకని చెప్పేసి మజ్జి పులుసు చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఐటెం ఈరోజు చూపిస్తాను. ఎట్లాగూ ఈరోజు పొటాటో ఫ్రై చేస్తాను. ఇంకా మజ్జి పులుసులోకి ఇంకా పొటాటో ఫ్రై చాలా బాగుంటుందండి, కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంక ఇవన్నీ మొత్తం అన్నిటికీ పనిచేస్తుంది కదా అని చెప్పేసి మజ్జిచారు చేద్దాం అనుకుంటున్నాను. మీకు అది ఎట్లా చేస్తానన్నది చూడండి. ఎందుకంటే మజ్జిచారు ఎందుకు చూపిస్తున్నాను అంటే, I mean మజ్జి పులుసు ఎందుకు చూపిస్తున్నానంటే నా ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టం మజ్జిచారు అంటే. అందుకని చెప్పేసి మీకు ఐటెం చూపిద్దామని అనుకుంటున్నాను. ఈరోజు మార్గశిర శుక్రవారం అందరూ చేసేసుకునే ఉంటారు, అన్నీ మంచి రోజులేనండి. ఇప్పుడు వచ్చేసి నిన్నైతే లక్షవారము, మార్గశిర లక్షవారము అందరూ చేసుకున్నారా? నేనైతే మామూలుగా పీఠం కింద పెట్టలేదు కానండి, కొంచెం బాగానే చేశాను. కాకపోతే పూజలు ఎక్కువగా చేస్తాను కదా, కాకపోతే ఏంటంటే పీఠం పెట్టలేదు. ఒక వారం పీఠం పెట్టుకుని చేసుకుందామని చెప్పేసి నిన్నైతే మామూలుగానే చేసుకున్నానండి. నైవేద్యాలు అయ్యి యథావిధిగానే చేసేసాను. కాకపోతే పీఠకం పెట్టుకోవాలట, పీఠకం పెట్టుకోలేదు నేను. రేపు వారం చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
ఈరోజు ఎందుకు బయటకు వెళ్తున్నామంటే, కొన్ని మొన్న నేను బయటకు వెళ్తే ఆ పని అవ్వలేదండి, అందుకని చెప్పేసి ఈరోజు వెళ్దాము అని అనుకుంటున్నాను. అది అయితే కనుక కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి. అన్నీ ఇందులో వేసేసుకున్నానండి. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, మొత్తం ఐటమ్స్ అన్నీ ఒకేసారి వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయి ఇవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఈరోజు వచ్చి కొద్దిగా చట్నీ లేకపోతే టిఫిన్ తినలేమండి, అందుకని చెప్పేసి వేరుశనగకాయల చట్నీ చేస్తున్నాను. కొద్దిగానే లేండి, మాకే కదా. సాయంత్రం మళ్ళీ వేరే టిఫిన్ చేస్తాను. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, పచ్చిమిరకాయలు, ఎండుమిరపకాయలు. చట్నీ చేసుకుంటే తినాలనిపిస్తుందండి, చట్నీ లేకపోతే తినాలని అనిపించదు. టేస్టీ మనకి ఏ టిఫిన్కైనా చట్నీ అయితేనే కదా. పిల్లలే అనుకుంటాం, మనం కూడా తినలేమండి. టమాటాస్ సరిపోద్ది కొద్దిగా వేస్తాను. చేస్తే మార్గశిర లక్షవారాలు చాలా నిష్టగా బాగా చేసుకుంటే మంచి జరుగుతుంది. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఏ ఆయిల్ అది చే అసలు ముట్టుకోకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఒక్కొక్కరైతే తినేస్తున్నారు. కానీ మ్యాక్సిమం మనం చేసామంటే నిష్టగానే చెయ్యాలి కదండి. నేనైతే ఏ పూజ చేసినా చాలా జాగ్రత్తగా చేయాలనుకుంటాను. ఇడ్లీ పెట్టేస్తాను, ఒక త్రీ మినిట్స్కి ఆయికుడు అయిపోతుంది. మళ్ళీ నేను ఒక్కసారి మీకు ఒకటి చూపిస్తాను, ఉండండి. హాయ్ అండి, మీకు ఐటెం చూపిస్తాను కదా, ఇదిగో చూడండి, బాగుంది కదా. ప్యారెట్స్, బర్డ్స్ అనమాట, లవ్ బర్డ్స్ కదండి. నిన్న ఇటు వెళ్తుంటే తీసుకున్నాను అనమాట, చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి టీపాయ్ మీద అన్న పెట్టుకోవచ్చు, లేకపోతే టేబుల్ మీద అన్న పెట్టుకోవచ్చు కదా అని తీసుకున్నా. ఎట్లా ఉంది, మీకు నచ్చిందా? ఇది బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వరకు ఉండేది, అది ఎందువల్ల పగిలిపోయింది, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మీకు చూపిద్దామని తీసుకొచ్చా. ఓకే, టిఫిన్ అయిపోయిందండి, మా వారికి పెట్టేస్తాను. ఆయికుడు వచ్చేసింది అనమాట.
ఇట్లా ఇవి ఆయకుడుం అనేది చాలా చాలా చేస్తుందండి. ప్రతి ఒక్కరికి బాలింతరాలకు కూడా ఆయకుడుం పెట్టచ్చు అనమాట. అంత బాగా ఇది పనిచేస్తుంది. అంటే హానికరం కాదనమాట, చాలా ఆరోగ్యం. మనకైతే మేహ ఉడుకుంటుంది కదా బాడీలో, అంచేతే కన్ఫామ్గా ప్రతి ఏ ఐటమ్స్ కన్నా ఇడ్లీ అనేది చాలా మంచిదండి, ఆరోగ్యం అండి. మినపప్పు మనకు బలం కదా, అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువగా వీక్లీలో ఒక త్రీ టైమ్స్ ఇట్లా ఆయకుడమే వేస్తాను. చట్నీ వచ్చేసి వేరుశనగకాయలు కొద్దిగా ఒక టమాటా పెద్దది వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను, అట్లా చేసాను అనమాట. బాగుంది. మా వారికి టిఫిన్ పెట్టేస్తే ఈరోజు కొంచెం బయట చెప్పాను కదా బయటకు వెళ్దాము అని చెప్పేసి, కొద్దిగా ఐటమ్స్ తీసుకోవాలండి, అందుకని చెప్పేసి వెళ్దామని. ఇది వచ్చేసి నాకుంది, కానీ నేను ఇంత తినలేనులేండి. మా వారికి వచ్చి టిఫిన్ ఇచ్చేస్తాను. స్టాచ్యూ.